వారి బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ ఫోర్ అండి. ఇంకా మాకైతే ఆయన మూడు నెలలు దూరంగా ఉన్నారు కదా, ఈ మూడు నెలల గ్యాప్లోనే ఆయన పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవడము, లేకపోతే మెడికల్ చేయించుకోవడము, ఇవన్నీ కూడా గుంటూరులో ఉండే చేసేసుకున్నారనమాట. ఇంకా ఆయనకి మెడికల్ అయితే సక్సెస్ అయిపోయింది. ఇంకా వీసా కూడా వచ్చింది. దానికేమో త్రీ మంత్స్ టైం ఉండిందనమాట. ఈ త్రీ మంత్స్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట. ఇంకా టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, కానీ ఇంకా మిగతా పనులన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా ఆయన టికెట్ తీస్తే బయటకు వెళ్ళడమే ఒక్కటే పని ఉంది అని చెప్పేసి అయితే అనుకున్నారు. ఇంకా సెప్టెంబర్కి అయితే టికెట్ తీస్తామని చెప్పేసి అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అయితే ఎంతో చెప్పారనమాట. సర్లే సెప్టెంబర్ మిడిల్లో ఇక్కడికైతే మా దగ్గరికి వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ అలా మాతో ఉండి అప్పుడైతే వెళ్దాము సెప్టెంబర్ ఎండింగ్ అని చెప్పేసి ఈయన అనుకున్నారు. మేము కూడా అలాగే అనుకున్నాం, కానీ జరిగింది మాత్రం వేరే. ఏమైంది అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ పునుగులు అయితే చేశాను కదా, దానికోసం అని చెప్పేసి నాలుగు వేసి చట్నీ అయితే చేద్దాం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నానండి. తీరా చూస్తే మిక్సీ అయితే మధ్యలో అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి మా పక్కింటికి అయితే వెళ్ళి మిక్సీ ఆడైతే తెచ్చి చట్నీ చేసాము.